మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. ఈ పాడు గోరింకలకు మనకి మొదట్నుంచి బద్ధ విరోధం. వాటిని ప్రాణాలతో వదిలిపెడితే సూటిగా పోయి నరులిద్దరినీ హెచ్చరిస్తాయి అన్నది రెండవ యువతి. గోరింకల వంక కోపంగా చూస్తున్న మొదటి యువతి ఉన్నట్లుండి భక్కున నవ్వింది. ఆమె ముఖంలోని కోపం మటుమాయమైపోయింది. నా మాటలు నీకు వినోదాన్ని కలిగిస్తున్నాయా? చురుకుగా చూస్తూ ఆమెను అడిగింది రెండవ యువతి. మన గురించి ఆ నరులిద్దరికీ ఏమీ తెలియదని అనుకుంటున్నావా? మనమెవరిమో తెలియకుండానే వాళ్లు మనల్ని తమతో నడవటానికి అంగీకరించారని నీ అభిప్రాయమా అని అడిగింది మొదటి యువతి. ఆ మాటలు తనకు అవగతం కానట్లు అయోమయంగా చూసిన తన సహచరి తలమీద ముద్దుగా ఒక మొట్టికాయ వేసిందామె. మనం ఎవరిమో మన దగ్గరికి వచ్చిన నరుడికి తెలుసు. తెలియబట్టే అతను మనల్ని ఆ సైనికులకు ఎదురు నడిపించాడు. తృప్తిగా విందు భోజనం పెట్టించింది అతనే. మన గురించి పూర్తిగా అర్థం చేసుకోవటం వల్లనే ఆ పని జరిగింది మృదుస్వరంతో చెప్పింది. మన గురించి పూర్తిగా తెలిసినట్లయితే మరి దూరంగా పారిపోవటం దేనికి? అడిగింది రెండవ యువతి. ఎంత తెలిసినా ఏదో ఒక సమయంలో ఏదో ఒక పొరపాటు క్షణంలో మనల్ని తాకటం జరుగుతుందేమోనన్న భయం వారికి కలిగింది. మనల్ని తాకిన వెంటనే మన ఆకారాలు మారిపోతాయి నవ్వుతూ చెప్పిందామె. తమ ఆకారాలు మారిపోయిన తరువాత తమను తాకిన వారిని ఆరగించకపోతే తమ ఆవేశం అణిగిపోదని తెలిసి ఉండటం వల్ల ఆ మాటలకు ఎదురు చెప్పలేదు రెండవ యువతి. తమ తలల మీద గిరికీలు కొడుతున్న గోరువంకల వంక ఒకసారి కోపంగా చూసి మరోసారి నేలమీదికి తన చూపుల్ని మరలించుకున్నది మొదటి యువతి. ఇదిగో ఇక్కడ, ఇక్కడ్నుంచి కదిలి ముందుకు ప్రయాణం మొదలుపెట్టారా నరులు అంటూ ముందుకు సాగటాన్ని ఆపి శిలా విగ్రహం మాదిరి అక్కడే నిలుచుండిపోయిందామె. ఏమిటది? ఏమైంది? ఆశ్చర్యంగా అడిగింది రెండవ యువతి. గుట్టమీదికి పోయే సమయంలో మన నరుడు తన జతగాడిని తన భుజాలకెత్తుకుని తీసుకువచ్చాడు. కాని ఇప్పుడు నాకు రెండు జతల పాదాలు వేగంగా నడుస్తున్న జాడలు కనిపిస్తున్నాయి. ఎలా సాధ్యమిది? నుదురు రుద్దుకుంటూ అన్నది మొదటి యువతి. మనం అనుసరిస్తున్నది ఇద్దరిని. మనకి రెండు జతల పాదాల జాడలు కనిపించటంలో ఆశ్చర్యమేముంది? అడిగింది రెండవ యువతి.
ఆలోచించి మాట్లాడాలి. నోటికేదొస్తే అది వెంటనే బయట పెట్టకూడదు. చెంగలువు విషం ఒంటినిండా వ్యాపించి ఏ క్షణంలోనైనా ప్రాణాలు వదలబోతున్న మనిషి తనంతట తానుగా నడవటం ఎలా సాధ్యపడుతుంది? కోపంగా చూస్తూ అడిగింది మొదటి యువతి. విషం ఒంటినిండా వ్యాపించిన నరుడు గుట్టమీద ఉండగానే గుటుక్కుమని ఉంటాడు. మరెవరో దారి చూపించటం కోసమో మరేదైనా పనిమీదనో మన నరుడితో జతకట్టి ఉండవచ్చు అంటూ అదిరిపడి ఆ మాటల్ని ఆపేసింది రెండవ యువతి. అతనే చెంగలువు విషం ఒంటినిండా వ్యాపించిన నరుడి జాడే అది. అతని గాయానికి కట్టుగా కట్టిన వస్త్రాన్ని మనం మన దగ్గరే అట్టుపెట్టుకున్నాం. నువ్వు చెప్పినట్లు ఇదెలా సాధ్యపడింది? తను కూడా నుదురు రుద్దుకుంటూ అడిగింది. పది క్షణికాల పాటు దీర్ఘంగా యోచించి తల విదిలించింది మొదటి యువతి. మనల్ని మన స్థావరంలో నుంచి బయటికి వచ్చేటట్లు చేసిన నరుడు సామాన్యుడు కాదు. అతనే ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించి ఉంటాడు అన్నది. ఏది ఏమైనా మనం వెంటనే అతన్ని మట్టుబెట్టే మార్గం ఆలోచించాలి. లేకపోతే అతనే మనల్ని నామరూపాలు లేకుండా చేసేస్తాడు అన్నది రెండవ యువతి. ఉన్నట్లుండి మళ్లీ తన రూపాన్ని మార్చుకున్నది మొదటి యువతి. పొడవాటి నాలుకల్ని వేగంగా కదిలిస్తూ నేలమీద తమకు తప్ప మరెవ్వరికీ కనిపించని జాడల్ని అనుసరించి వేగంగా కదలటం మొదలుపెట్టింది. రెండవ యువతి కూడా సర్పరూపాన్ని ధరించటాన్ని గమనించి మరింత గోలగోలగా అరవటం మొదలుపెట్టాయి గోరింకలు. ఎగురుతూ ఎగురుతూ వేగంగా క్రిందికి దూసుకువచ్చి ఆ సర్పాలు రెండింటినీ చికాకు చేయటం ప్రారంభించాయి. తమలో తాము కూడబలుక్కున్నట్లు గిరుక్కున ప్రక్కకు తిరిగి ఆ చెట్ల గుంపుకు దూరంగా ఉన్న ఒక పెద్ద మట్టిగుట్టకేసి దూసుకుపోయాయి వాటిలో కొన్ని. నడుస్తూ నడుస్తూ ఉన్నవాడు కాస్త ఉన్నట్లుండి నడకను ఆపి వెనక్కి చూశాడు గదాధరుడు. ఎందుకలా వెనక్కి వెనక్కి చూస్తావు? ఏమైంది నీకు? విసుగు నిండిన కంఠంతో అడిగాడు శ్యామలుడు. మన కిన్నెర సుందరీమణుల గురించి నీకింకా పూర్తిగా తెలిసినట్లు లేదు. మనల్ని ఒక పట్టాన వదిలిపెడతారన్న నమ్మకం నాకు లేదు అన్నాడు గదాధరుడు. ఈ ప్రపంచంలో మనం తప్ప మరో మనిషెవరూ లేరన్నట్లు మాట్లాడకు. ఆకలైతే ఎవరినో ఒకరిని వెతుక్కుంటారు, మన గురించి ఆలోచించరు అన్నాడు శ్యామలుడు. అవును మిత్రమా, గోరువంకలకు పాములకు బద్ధ విరోధం కదా? ఉన్నట్లుండి అడిగాడు గదాధరుడు. గోరువంకలే కాదు, పక్షిజాతులన్నింటికీ పాములంటే విరోధమే అన్నాడు శ్యామలుడు. మరి గుట్టమీదికి పోయిన క్షణం నుంచి నాకు గోరువంకలే కనిపిస్తున్నాయి. వేరే జాతి పక్షి ఒక్కటి కూడా అగుపించలేదు. కారణమేమై ఉంటుంది? అడిగాడు గదాధరుడు. అతనలా మాట్లాడటానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందని శ్యామలుడికి తెలుసు. మాటల్ని సాగదీయకుండా విషయమేమిటో చెప్పు విసుగునిండిన కంఠంతో అడిగాడు. అవిగో వస్తున్నాయి చూడు అంటూ తాము ఏ దిశలో నుంచి వస్తున్నారో అటుకేసి చూపించాడు గదాధరుడు. తల తిప్పి చూసిన శ్యామలుడికి వెంటనే కనిపించాయి గుంపుగా వస్తున్న కొన్ని గోరువంకలు. కిచకిచమని శబ్దాలు చేస్తూ వారి తలల మీదికి వచ్చేశాయవి. అరుపుల్ని ఆపకుండా గిరికీలు కొట్టటం మొదలుపెట్టాయి. రెండు క్షణికాలు అదే పనిగా చూసి అందంగా నవ్వాడు గదాధరుడు. అర్థమైంది. గుట్టకవతలి ప్రక్కన మేం వదిలిపెట్టి వచ్చిన కిన్నెర సుందరీమణులు మమ్మల్ని అనుసరించినట్లు తెలిసిపోయింది. మీ సహాయానికి వేలవేల నమస్కారాలు. నిజంగానే చేతులు జోడించి వాటికి నమస్కారం చేస్తూ చెప్పాడతను. ఆ మాటలు తమకు అర్థమైనట్లు మరింత పెద్దగా కిచకిచ శబ్దాలు చేసి వెనక్కి వెళ్ళిపోయాయి ఆ పక్షులు. మిత్రమా, కారణమేదైనా ఉండి ఉంటుందా? మనుష్యుల మాదిరి ఈ గోరువంకలు మనల్ని హెచ్చరించటానికి రావటం చాలా విచిత్రంగా ఉంది అన్నాడు శ్యామలుడు. నిన్ను కాపాడుకునే అవకాశం నాకు కల్పించినప్పుడే వాటి ప్రవర్తన నాకు విచిత్రం అనిపించింది. కావాలని ఆ రెండు గోరువంకలు ఆ నీటి మడుగు దగ్గర విషపు పువ్వుల వాసనకు కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాయని నాకనిపిస్తోంది సాలోచనగా అన్నాడు గదాధరుడు. ఇవి మన సహాయాన్ని అభ్యర్థిస్తున్నాయా అడిగాడు శ్యామలుడు. వాడి భాష మనకు అర్థం కాదు. మనతో ఏం చెప్పదలుచుకున్నాయో తెలిస్తే తప్ప మనం చేయగలిగిందేమీ లేదు. గాఢంగా నిట్టూరుస్తూ తిరిగి నడక మొదలుపెట్టాడు. అర్ధఘడియపాటు మాత్రమే నడిచారు వాళ్ళు. ఎదురుగా పెద్ద మట్టిగుట్ట ఒకటి ప్రత్యక్షమవటంతో ఆగిపోయారు. గుట్టలంటే నాకెందుకో బెరుగ్గా ఉంది మిత్రమా. నీ శరీరంలోకి ప్రవేశించిన విషానికి విరుగుడు వేయగలడనే ఆశతో కొండజాతి వాళ్లను వెతుకుతూ గుట్టమీదికి పోయి విషంతో నిండిన చెట్టును చూశాను. తిరిగిప్పుడు ఈ గుట్ట కనిపిస్తోంది. దానిమీద ఇంకే విధమైన ప్రమాదం పొంచి ఉన్నదో తెలియటం లేదు చిరాకుగా అన్నాడు గదాధరుడు. కంటికి కనిపించే ప్రమాదాలను గురించి మనం భయపడాలి. కనిపించని వాటిని గురించి ఆందోళన చెందకూడదు. అనవసరమైన ఆలోచనలతో కాలహరణం చేస్తే వెనక ఉన్న మన స్నేహితురాళ్లు వచ్చేస్తారు. బాగా ఆలోచించుకో అన్నాడు శ్యామలుడు నవ్వుతూ. ఆ మాటలతో తొలగిపోయింది గదాధరుడికి అయోమయ పరిస్థితి. ఈ గుట్ట చుట్టూ తిరిగి ఇంకో దారిని వెతుక్కునే ఓపిక లేదు. దాన్ని అధిగమించి ఆవలి ప్రక్కకు పోవటమే ఉత్తమం అంటూ గుట్ట మీదికి నడవటం మొదలుపెట్టాడు. వంద ధనువుల దూరం పైకి పోయారు వాళ్ళు. ఒక పెద్ద చెట్టు కనిపించింది వారికి గుట్ట మధ్య భాగంలో. కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఒక కుటీరం వంటి మట్టి కట్టడం కూడా ఆ చెట్టు క్రింద అగుపించింది. రండి రండి, వెలుగుండగానే ఇక్కడికి రాగలగటం నిజంగా మీ అదృష్టం అంటూ ఆ కట్టడంలోనుంచి బయటికి వచ్చి వారికి స్వాగతం పలికాడు వృద్ధుడొకతను. చినిగి పీలికలైపోబోతున్నాయి అతను ధరించి ఉన్న దుస్తులు. సరైన ఆహారం తీసుకునే అవకాశం లేనందువల్ల క్షీణించిపోతున్నట్లు బలహీనంగా కనిపిస్తున్నాడు. తమ వెనుకగా వస్తున్న కిన్నెర సుందరీమణులు వెంటనే గుర్తుకు వచ్చారు గదాధరుడికి. ఆహారం తీసుకుని ఎంతో కాలమైనట్లు ఆబగా ఎగబడ్డారు వాళ్లు తమను అడ్డగించిన సైనికుల మీదికి. దొరికిన వాళ్లను దొరికినట్లే గుటుక్కున మృంగేశారు. నరమానవులెవరూ కనిపించని నిర్జన ప్రదేశంలో నివసించే ఈ వృద్ధుడు కూడా అటువంటి వాడే అయితే గదాధరుడి మనసులో మెదులుతున్న ఆలోచనలు ఎటువంటివో తనకు తెలిసిపోయినట్లు చాలా బరువుగా నవ్వాడా వృద్ధుడు. కనిపించిన ప్రాణిని కనిపించిన వెంటనే ఒలుచుకు తినే రాక్షసుణ్ణి కాదు నేను, మీ వంటి మానవుడినే. శంబరశక్తిని సాధించాలనే కోరికతో ఇక్కడికి వచ్చి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చిక్కుపడి ఉన్న ఒక పిచ్చి మానవుడిని విషణ్ణవదనంతో చెప్పాడు. అయ్యో, శంబరశక్తిని సాధించటమంటే మంత్రసాధన చేయటం. మీరు మాంత్రికులా? అడిగాడు గదాధరుడు. ఆ మాట ఒకప్పుడు నిజం, ఇప్పుడు కాదు. మంత్రశక్తులన్నీ హరించుకుపోయాయి. ఒట్టి మనిషిని మాత్రం మిగిలాను మరింత బరువుగా అన్నాడా వృద్ధుడు. మౌనంగానే వింటున్నాడు శ్యామలుడు. మంత్రాలను గురించి తంత్రాలను గురించి అదే పనిగా మాట్లాడుకోవటం అతనికి నచ్చలేదు. మేమత్యవసరంగా ఈ గుట్ట దిగి ఆవలికి వెళ్ళిపోవాలి. అందుకు సరైన దారి ఎటుగా ఉన్నదో చూపించండి. ఒంటరిగా రావటం లేదు మేము. మా వెనుక ఒక పెద్ద ప్రమాదం తరుముకుంటూ వస్తోంది అన్నాడు. పాముల డొంకలోకి పోయి అక్కడే నివసించే కిన్నెర సుందరీమణులను రెచ్చగొట్టారా? యువతలకి తీసుకొచ్చారా? అతను ఆ ప్రమాదం ఎటువంటిదో చెప్పకముందే తనకు తానుగా అడిగాడా వృద్ధుడు. విపరీతమైన ఆశ్చర్యంతో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు స్నేహితులిద్దరూ. ఆర్య, ఆ కిన్నెరల గురించి మీకెలా తెలుసు? అడిగాడు గదాధరుడు. నా ప్రస్తుత పరిస్థితికి వాళ్లు కూడా కారణమే. వాళ్లు పాముల డొంకలో తిష్టవేసుకు కూర్చోవటం వల్లనే నేనిలా తయారైనాను తలదించుకుంటూ చెప్పాడు వృద్ధుడు. సగం సగం మాటలు చెప్పి మా సమయాన్ని వృధా చేయకండి. పూర్తిగా చెప్పండి. మీకు సహాయం చేయటానికి అవకాశం ఏదైనా ఉన్నదేమో ఆలోచించుకోవచ్చు అన్నాడు శ్యామలుడు. చెబుతాను నాయనా. ఏబది సంవత్సరాల నుంచి నా గుండెలను మండిస్తున్న బాధ ఎటువంటిదో మీకు వివరంగా చెబుతాను. ముందుగా మీరు కుదురుగా కూర్చోండి. అలసిపోయినట్లు కనిపిస్తున్నారు. కొద్దిపాటి ఆహారం తీసుకోండి అంటూ తన కట్టడంలోకి పోయాడు వృద్ధుడు.
చటుక్కున శ్యామలుడి చేతిని పట్టుకున్నాడు గదాధరుడు. ఆలస్యం చేయటం అనవసరం మిత్రమా, ప్రాణాలు దక్కాలంటే పాదాలకు బుద్ధి చెప్పటమే చాలా మంచిది అంటూ గుట్ట పైభాగం వైపు పరుగు మొదలుపెట్టాడు. ఇతను కూడా కిన్నెరల వంటి ప్రమాదకారేనా? అడిగాడు శ్యామలుడు అతన్ని అనుసరిస్తూ. పరాయి మనిషి కంటపడితే కులగోత్రాలు విచారించి వివరాలన్నీ తేటతెల్లమైన తరువాతనే దగ్గరకు రానిస్తారు ఎవరైనా. బాల్య స్నేహితులను, తల్లివైపు బంధువులను ఆహ్వానించినట్లు సాదరంగా పలకరించే వారి పట్ల మనం బహుజాగ్రత్తగా మసులుకోవాలి. అడగకముందే ఆహారం ఇస్తామనే వారిని అస్సలు నమ్మకూడదు. దృష్టినంతా ముందున్న మార్గం మీద కేంద్రీకరిస్తూ చెప్పాడు గదాధరుడు. అడగకముందే ఆహారం నీరు తెచ్చిచ్చారు రాబందుల గుట్ట మీద కొండజాతి వాళ్లు. మరి వాళ్ళు మన బంధువులెలా అయినారు? వెక్కిరించాడు శ్యామలుడు. అప్పటికప్పుడు బంధువులుగా మారలేదు. పాముల డొంకవైపు వెళ్లే సమయంలోనే వాళ్లు పరిచయమయ్యారు. నీ గాయానికి విరుగుడేదైనా సూచిస్తారేమోనని నేనే వారిని వెతుకుతూ గుట్టమీదికి పోయాను. జరిగింది మరోసారి అతనికి చెప్పాడు గదాధరుడు. మనం కనిపించకపోతే ఆ ముసలి మనిషి మన వెనకే వెతుకుతూ వస్తాడా? అడిగాడు శ్యామలుడు. ఆ వృద్ధుడు ఏం చేస్తాడో, ఎలా ప్రవర్తిస్తాడో ఊహించటానికి ప్రయత్నం చేశాడు గదాధరుడు. ఫలించలేదు అతని ప్రయత్నం. గుట్ట పైభాగాన్ని చేరుకున్న వెంటనే అగుపించాయి అతనికి కొన్ని శిథిలాలు. మనిషనేవాడెవడూ కనిపించని ఈ ప్రదేశంలో చిత్రవిచిత్రాలు చాలా అగుపిస్తున్నాయి. ఈ శిథిలాలు ఏ కాలం నాటివై ఉంటాయో చెప్పగలవా? చటుక్కున ఆగిపోయి శ్యామలుణ్ణి అడిగాడతను. ఒక మహాభవంతికి సంబంధించిన శిథిలాలవి. సగానికి సగం విరిగి పడిపోయి ఉన్నాయి గోడలు. చెదలు పట్టటం వలన పుచ్చిపోయి పొడుము పొడుమై క్రింద పడిపోయి కనిపిస్తున్నాయి తలుపులు, ద్వారబంధాలు. పిచ్చి చెట్లు, ముళ్ల పొదలు దట్టంగా ఎదిగి ఉన్నాయి. అడుగు పెట్టటానికి వీలు పడనంతగా గుట్టలు గుట్టలుగా కనిపిస్తున్నాయి కొండరాళ్లు. ఏ కాలం నాటితో చెప్పటం చాలా కష్టం. శిథిలమై కనీసం ఒక శతాబ్దం పైనే అయి ఉంటుంది. పరిశీలనగా చూస్తూ చెప్పాడు శ్యామలుడు. మన దారికిది సరిగ్గా మధ్యలో ఉన్నది. వెనక్కి తిరిగి ఇంకో మార్గాన్ని వెతుక్కునే సమయం లేదు. అవతలి ప్రక్కకు పోవాలంటే ఈ గుట్టల్ని శిథిలాల్ని దాటిపోవాల్సిందే అన్నాడు గదాధరుడు. అది కూడా అనుకున్నంత తేలిక కాదు. ఒకసారి ఆకాశంలోకి చూడు అన్నాడు శ్యామలుడు.